Akashvani pranthiya vaarthalu చదువుతున్నది అడకట్ల సన్యాసిరావు. ముందుగా ముఖ్యాంశాలు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య జీవితం నేటితరం ఇంజనీర్లకు స్ఫూర్తిదాయకమని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. విశాఖపట్నం దుర్గ్ వందే భారత్ రైలును ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు ప్రారంభించనున్నారు. ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన కింద సబ్సిడీతో బ్యాంకు రుణాల సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ యానాంలలో రానున్న రెండు రోజుల పాటు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షం కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇక వార్తల వివరాలు. భారతరత్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య జీవితం నేటితరం ఇంజనీర్లకు స్ఫూర్తిదాయకమని రాష్ట జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు జలవనరుల శాఖ ఇంజనీరింగ్ కార్యాలయం ఆవరణలో మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతి సందర్భంగా ఈ రోజు నిర్వహించిన ఇంజనీర్ దినోత్సవ కార్యక్రమంలో మంత్రి పాల్గొని మాట్లాడారు. దేశానికి ఇంజనీర్లు చేసిన సేవలను కొనియాడుతూ
మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జయంతి వేడుకల్ని మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ద్వారా ఘనంగా నిర్వహించుకోవడం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు ఇరిగేషన్ శాఖలో తీసుకొచ్చి రాయలసీమకు సైతం నీరందించడంలో గాని, తెలుగు గంగ ప్రాజెక్టుల ద్వారా చెన్నైకి నీరు తీసుకెళ్లడంలో గాని ఇట్లా అత్యంత విశేషమైనటువంటి కృషి చేసినటువంటి శివరామకృష్ణయ్య గారు గాని, ఎవరైతే ఇంజనీరింగ్ వ్యవస్థలో గాని ఇరిగేషన్ వ్యవస్థలో గాని మరి ముందు చూపుతూ వ్యవహరించిన వీళ్ళందరి యొక్క జయంతోత్సవాల్ని భావి తరాల వారికి, భవిష్యత్తు తరాల వారికి కూడా స్ఫూర్తిగా నిలపాలనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో వీరిని ఘనంగా ఇరిగేషన్ శాఖ నిర్వహించినటువంటి పరిస్థితిని ఒక్కసారి గుర్తు చేస్తూ ఉన్నాం.
విశాఖపట్నం దుర్గ్ వందే భారత్ రైలు రేపు ప్రారంభం కానున్నది. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దృశ్య మాధ్యమ విధానం ద్వారా ఈ రైలును ప్రారంభించనున్నారు. ఈ రైలు విశాఖపట్నం ఛత్తీస్గఢ్లోని దుర్గ్ల మధ్య ప్రయాణించనున్నది. దీంతో విశాఖపట్నం నుండి అనుసంధానమైన వందే భారత్ రైళ్ల సంఖ్య నాలుగుకు చేరుతుంది. ఇదిలా ఉండగా విశాఖపట్నం దుర్గ్ వందే భారత్ రైలు పార్వతీపురంలో నిలుపుదలకు రైల్వే అధికారులు ఆదేశాలు జారీ చేశారని స్థానిక శాసనసభ్యులు బోనెల విజయచంద్ర తెలిపారు. కర్నూలు జిల్లాలో వినాయక నిమజ్జనోత్సవ కార్యక్రమాలను ప్రశాంతంగా నిర్వహించేలా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని రాష్ట పరిశ్రమలు వాణిజ్య శాఖ మంత్రి టీజీ భరత్ పేర్కొన్నారు. నగరంలోని రాంబొట్ల దేవాలయంలో గణేష్ విగ్రహాన్ని మంత్రి టీజీ భరత్ ఈరోజు దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం వినాయకుని శోభయాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వినాయక నిమజ్జనోత్సవం సందర్భంగా అధికారులు సూచించే జాగ్రత్త చర్యలను పాటించాలని భక్తులను కోరారు.
ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం కింద తక్కువ వడ్డీతో బ్యాంకు రుణాల సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి పిలుపునిచ్చారు. భీమవరంలో సోలార్ విద్యుత్పై జరిగిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సబ్సిడీతో కూడిన సౌర విద్యుత్ పథకం వినియోగించుకోవాలని కోరారు. వివిధ కెపాసిటీలలో సోలార్ పైకప్పు పలకలను ఏర్పాటు చేసుకోవచ్చని, ఇందుకు ముప్పై నుంచి డెబ్బై ఎనిమిది వేల రూపాయలు ప్రభుత్వం నుంచి సబ్సిడీ పొందవచ్చునని అన్నారు. సోలార్ పైకప్పు పలకలను ఏర్పాటు చేసుకోవడం ద్వారా దీర్ఘకాలం లబ్ది పొందవచ్చునని తెలిపారు. సౌర విద్యుత్ శక్తిని పెంపొందించుకోవడం ద్వారా పర్యావరణ పరిరక్షణకు తోడ్పాటందించాలని కలెక్టర్ విజ్ఞప్తి చేశారు. ఈ పథకం గూర్చి గ్రామాల్లో, పట్టణాల్లో ఇంటింటి ప్రచారం నిర్వహించాలని, కరపత్రాల పంపిణీ చేయాలని అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. గిరిజన ప్రాంతాల్లో పర్యటిస్తూ తెలుసుకుంటున్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఎప్పటికప్పుడు పరిష్కరిస్తున్నామని రాష్ట ఎస్టీ కమిషన్ సభ్యులు వడిత్యా శంకర్ నాయక్ తెలిపారు. రాష్ట వ్యాప్త పర్యటనలో భాగంగా ఎస్టీ కమిషన్ సభ్యులు ఈ రోజు తిరుపతిలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆకాశవాణితో ఆయన మాట్లాడుతూ రాష్టంలో గిరిజనుల అభివృద్దికి ప్రభుత్వం ఎన్నో పథకాలు అమలు చేస్తున్నదని అన్నారు. ఈ పథకాలను గిరిజనులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. గిరిజనులకు ఎస్టీ కమిషన్ అండగా నిలుస్తుందని పేర్కొంటూ,
ఈ రాష్ట్రంలో శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు గిరిజనులకు ఎక్కడైనా ఏ ఆపద వచ్చినా ఈ కమిషన్ ఆ ప్రజల యొక్క గొంతుకగా ఇవాళ ఈ రాష్ట్రంలో పనిచేస్తా ఉందని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు కానీ అర్హులకి ఎక్కడైనా అన్యాయం జరిగితే ఈ కమిషన్ ప్రత్యక్షంగా వెళ్లి ఆ ప్రజలు ఆ కుటుంబాల తరపున న్యాయం చేసే దాంట్లో తీవ్రమైనటువంటి ప్రయత్నం కూడా చేస్తా ఉందని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. విద్య, వైద్యం, ఉపాధి అన్ని రంగాల్లో కూడా గిరిజనులకు మంచి చేయడానికి ఈ కమిషన్ ఈ రాష్ట్రంలో ఒక గొంతుకగా పనిచేస్తా ఉందని కూడా తెలియజేస్తా ఉన్నాను.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీన ప్రపంచ పర్యాటక దినోత్సవం పురస్కరించుకుని రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ప్రకటించిన వివిధ అవార్డులు గెలుచుకునేందుకు పర్యాటక సంబంధిత రంగాలకు చెందిన అర్హులైన వారి నుండి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నామని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఈ రోజు ఒక ప్రకటనలో తెలిపారు. మొత్తం ముప్పై ఎనిమిది విభాగాలలో నలభై ఒక్క అవార్డుల కోసం దరఖాస్తులు చేసుకోవచ్చని స్పష్టం చేశారు. దరఖాస్తులను A P tourism website W W W dot A P tourism dot G O V dot in నుంచి డౌన్లోడ్ చేసుకోవాలని, పూర్తి చేసిన వాటిని విజయవాడలోని ఆంధ్రప్రదేశ్ టూరిజం అథారిటీ కార్యాలయానికి ఈ నెల ఇరవై రెండవ తేదీలోపు అందజేయాలని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా పలుచోట్ల ఈ రోజు ఇంజనీర్స్ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. తిరుపతిలోని రీజనల్ సైన్స్ సెంటర్లో మోక్షగుండం విశ్వేశ్వరయ్య చిత్రపటానికి regional science centre incharge K Srinivas పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఈ సందర్భంగా ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ మోక్షగుండం విశ్వేశ్వరయ్య మైసూరు విశ్వవిద్యాలయం నెలకొల్పటంలో, తిరుమల తిరుపతి ఘాట్ రహదారి ఏర్పాటులో కీలక పాత్ర పోషించారని పేర్కొన్నారు. హైదరాబాద్లో మూసీ నది వరదల నుంచి రక్షించేందుకు ఎన్నో ప్రణాళికలు రూపొందించారని గుర్తు చేశారు. అనంతరం మోక్షగుండం విశ్వేశ్వరయ్య జీవిత చరిత్రపై డాక్యుమెంటరీని విద్యార్థుల కోసం ప్రత్యేకంగా ఆడిటోరియంలో ప్రదర్శించారు. అదేవిధంగా శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల రాజీవ్ గాంధీ విశ్వవిద్యాలయంలో జరిగిన కార్యక్రమంలో డైరెక్టర్ ప్రొఫెసర్ కొక్కిరాల వెంకట గోపాలధన బాలాజీ మాట్లాడుతూ నేటితరం ఇంజనీర్లు మోక్షగుండం విశ్వేశ్వరయ్యను స్ఫూర్తిగా తీసుకోవాలని అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం ఏపీ నీట్లో నిర్వహించిన కార్యక్రమంలో dean students welfare doctor G B Veeresh Kumar మాట్లాడుతూ సవాళ్లు, సంక్షోభాలకు పరిష్కారం చూపే మేధస్సు ఇంజనీర్ల సొంతమని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ యానాంలలో రాబో రెండు రోజులలో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షం ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశముందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. అదేవిధంగా దక్షిణ కోస్తాంధ్రప్రదేశ్లో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షం ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశముందని వెల్లడించింది. అలాగే ఉపరితల గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశముందని తెలియజేసింది. స్వచ్ఛ భారత్ దినోత్సవం సందర్భంగా స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమాన్ని అక్టోబర్ రెండవ తేదీ వరకు జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తామని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ పేర్కొన్నారు. ప్రతి ఏడాది అక్టోబర్ రెండవ తేదీన స్వచ్ఛ భారత్ దివస్ గా పాటిస్తున్న నేపథ్యంలో స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛత ఇతివృత్తంగా స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. మహాత్మాగాంధీ వారసత్వాన్ని గౌరవిస్తూ స్వచ్ఛతను జీవన విధానంగా మార్చుకునేలా ప్రజలు సమిష్టిగా ముందడుగు వేయవలసిన ఆవశ్యకత ఉందని జిల్లా కలెక్టర్ అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. మోక్షగుండం విశ్వేశ్వరయ్య జీవితం నేటితరం ఇంజనీర్లకు స్ఫూర్తిదాయకమని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. విశాఖపట్నం దుర్గ్ వందే భారత్ రైలును ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు ప్రారంభించనున్నారు. ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం కింద సబ్సిడీతో బ్యాంకు రుణాల సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ యానాంలలో రానున్న రెండు రోజుల పాటు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షం కురిసే అవకాశముందని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.